నేను నచ్చేలా నేను చేస్తాను కదా.
నువ్వు నచ్చేటట్టు చేసినా నేను చేయించుకోను కదా.
ఏడు చేయించుకోవు? ఏమో నాకు అయితే నువ్వు అందంగా కనపడుతున్నావు. మా పేరు బాగుంది కదా, అంటే చూసే జనాలు కులుకుంటారు కదా.
నీకెందుకు చెప్పు? బాగుంది మరి. మరి ఆబ్వియస్.
నువ్వు కులుకుంటున్నావా?
ఎప్పుడైనా అనిపించిందో ఎదలో ఏదో భారం.
అంటే ఓ 3 days 4 days కలిసి ఉండి తర్వాత నచ్చితే పెళ్ళి, లేకపోతే లేదు.
కలిసుండి అర్థం చేసుకొని ఓకే, లేకపోతే లేదు.
నేను అలా
అంటే మాట్లాడకంటే చేతల్లోనే చూపించాలా? అంటే నేను చేయి తగిలినా సరే నాకు స్మూత్గా ఉంటుంది అనమాట.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే.
దేని మీద లేకపోతే
ఏదైనా ఇంట్రెస్ట్ రప్పిస్తాను నీకు,
రప్పించినా నాకు రాదు.
దేంట్లో అయినా ఆటోమేటిక్ ఫీలింగ్స్ వస్తాయి. అరే నేను నవ్వే ఫిదా అయిపోవచ్చు అబ్బా నిజంగానే. అరే నవ్వుకు అలాగా ఆల్మోస్ట్ పడిపోయింది కదా.
పడిపోయింది మరి, లేకపోతే అన్నిసార్లు ఎందుకు సిగ్గుపడుతుంది?
ఇట్లా చెప్పేస్తే ఒప్పుకున్నట్టే కదా.
మరి
ఇక వాళ్ళు ఒప్పుకున్నా నేను
నువ్వు సపోర్ట్ వస్తావు కదా నాకు ఇంట్లో.
నా పక్క
ఇంకా అలా
అంటే నాకు సపోర్ట్ ఉండవా? నా ఫ్రెండ్ అయ్యి అతనికి సపోర్ట్ ఉండవా?
అది నీకు, నువ్వు ఫ్రెండే తను ఫ్రెండే మరి.
అరే నీకు సపోర్ట్ వచ్చింది కాబట్టి నా అలాంటి మంచి కూర నీకు సెర్చ్ చేసింది అనిపించింది.
మరి
కుర్రాడు కాదు కాబట్టి
అంటే కొన్ని రోజులు మూవ్ ఆన్ అవుతేనే కదా తెలుస్తుంది మంచి అన్న చెడ్డన్న.
అమ్మాయి చూసి
నువ్వు ట్రావెల్ చేయకుండా ఎలా చెప్తావు తను మంచోడు కాదు అని?
నేను చెప్తున్నాను కదా.
వచ్చినప్పుడే ప్రపోజ్ చేస్తుంది కదా.
ఆహా,
నువ్వు నచ్చావు కాబట్టి చేస్తుండు, ఇంకొకరికి ఎవరికి చేయలేడు కదా అలా.
అంటే కొన్ని రోజులు ఆగాక చెయ్యాలా? ఆడవాళ్ళతో అబద్ధాలు ఆడనమాట.
అందరిలాగా ఫస్ట్ ఫ్రెండ్ తర్వాత బెస్ట్ ఫ్రెండ్ లవర్ అది తప్పు.
ఏముండదు.
సీదా డైరెక్ట్ ఓపెన్ గా చెప్తున్నాడు కదా, అది ఇంకా మంచిది కదా.
వద్దు,
అలాగ ఒప్పుకో అబ్బా, సెట్ అయిపోదాం.
నాకు నచ్చలేదు.
నేను నచ్చేలా నేను చేస్తాను కదా.
నువ్వు నచ్చేటట్టు చేసినా నేను చేయించుకోను కదా.
ఏడు చేయించుకోవు? అంటే ఇన్ ఫ్రేమ్లో క్యూట్గానే ఉంటావు, బయట కూడా చాలా క్యూట్గా ఉన్నావు.
చాలులేండి.
అంటే నీలాంటి అమ్మాయి నా పక్కన ఉంటే నాకే గొప్ప దిల్కుష్గా ఉంటుంది అనమాట. అంటే అరే ఇలాంటి వాడికి ఇలాంటి అమ్మాయి పడ్డదా ఏంటని
ఎవరంటారు అలాని?
అంటే చూసే జనాలు అనుకుంటారు. అంటే చూసే అబ్బాయిలు అందరూ ఏమో నాకు అయితే నువ్వు అందంగా కనపడుతున్నావు.
నాకన్నా అందమైన అమ్మాయిలు ఉన్నారు కదా బయట.
అంటే చూసే అబ్బాయిలు కూడా చాలా మంది కుళ్ళుకుంటారు.
చాలులేండి.
అరే నిజంగానే
అది జోక్ అయితే ఎంత సీరియస్గా నీకెందుకు చెప్తాను?
మా పేరు బాగుంది కదా, అంటే చూసే జనాలు కుళ్ళుకుంటారు కదా.
బాగుంది మరి. మరి ఆబ్వియస్.
నువ్వు కుళ్ళుకుంటున్నావా?
ఎప్పుడైనా అనిపించిందో ఎదలో ఏదో భారం.
తనైతే కుళ్ళుకుంటున్నా మరి మన పేరు చూసి. ఏమంటావు?
నాకు ఇంట్రెస్ట్ లేదు,
నువ్వు ఒప్పుకుంటే హ్యాపీ బి అవుతుంది.
ముళ్ళ సాక్షి నేను తోడు ఉండి రోజు నిన్ను.
నిన్ను కూడా హ్యాపీ చేస్తాను.
చేయక్కర్లేదు.
ఆల్రెడీ హ్యాపీ అయిపోయావా? ఇంకా ఏం చేయకంటనే?
ఇంట్రెస్ట్ లేదండి, ఎందుకు సతాయిస్తున్నారు?
అదే ఇంట్రెస్ట్ నేను రప్పిస్తాను కదా.
మీరు రప్పించినా రాదు నాకు.
అయ్యా నాతో ట్రావెల్ అవ్వు, అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
నువ్వేమని చెప్పినావు, ఏమని పిలుస్తున్నారు ఇక్కడ?
అంటే కొత్త లోకంలో మునిగి తేల్దాం.
అంటే షూట్ అనే చెప్పాడు అనమాట. సో డైరెక్ట్ గా చూసాక తను ఫిదా అయ్యిందంటే నేనేం చెప్పగలుగుతా చెప్పు?
మరి ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారు. మరి నువ్వు మాట్లాడాలి కదా.
నువ్వు ఫ్రెండే, తన ఫ్రెండే కదా.
అంటే నాతో మూవ్ ఆన్ అవ్వు, కొత్త లోకంలో తేల్దాం, కొత్తగా ఉంటుంది అక్కడ అంతానే. అంటే నాతో మూవ్ ఆన్ అవుతే తెలుస్తుంది.
వద్దండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ నేను రప్పిస్తాను అంటున్నాను కదా, ఎందుకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ లేదు అంటున్నావు?
మీరు రప్పించినా రాదు, ఎందుకు ఇంట్రెస్ట్?
చెప్పా ఇంట్లో పెళ్లి సంబంధాలు కూడా చూడొద్దని
అవసరం లేదు,
చెప్పేస్తావా? అంటే నేను ఆల్రెడీ మా మమ్మీ చెప్పేస్తాను. ఆల్రెడీ నీ ఫోటో చూసినా నేను చెప్పేసాను, అమ్మ ఆల్రెడీ ఓ పిల్ల నాకు నచ్చింది, ఇయ్యాలే మాట్లాడతాను, సెట్ చేసుకుంటానని.
ఓకే అంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఫోటో పెట్టి ఒప్పించేసుకుంటాడు.
వద్దు.
ఆల్రెడీ మా అమ్మ ఒప్పేసుకుందిలే, అలాంటి అమ్మాయి నువ్వు పడగొట్టు కూడా నీ దాంట్లో
నా
వేరే అమ్మాయిని చూసుకోండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఉంటుంది. చచ్చాలి, నీకే ఫిక్స్ నేను.
జారే జారే చిన్ని గుండె చేయి జారిని.
ఏమంటావు?
నో అంట.
షూట్ ఓకే అయినప్పుడు రిలేషన్ ఏంటి ఓకే అని?
షూట్ కూడా వద్దు.
అదేంటి ఇప్పుడు షూట్ కూడా క్యాన్సిల్ ఏంటి? అరే నువ్వు అలా చెప్తే నీకోసం వచ్చాను.
అరే అంత దూరం నుంచి తను అదే పనిగా అడిగాడు రా. ఇప్పుడు నువ్వు షూట్ క్యాన్సల్ అని చెప్తే
రిలేషన్షిప్ కావాలంటే షూటింగ్ వద్దు, అది వద్దు, రెండు వద్దు,
మరి రిలేషన్షిప్ కాకుండా వేరేది ఏదైనా ట్రై చేద్దామా?
వేరేది కూడా వద్దు. ఏంటి ఇంకా?
అంటే డేట్లో ఉందాం. అంటే ఇప్పుడు రీసెంట్గా అందరూ డేట్ మెయింటైన్ చేస్తున్నారు కదా, అంటే ఓ 3 days 4 days కలిసి ఉండి తర్వాత నచ్చితే పెళ్ళి, లేకపోతే లేదు.
కలిసి ఉండి అర్థం చేసుకొని ఓకే, లేకపోతే లేదు.
నేను అలా
అంటే నా గురించి నువ్వు పూర్తిగా తెలుసుకో, నీ గురించి నేను పూర్తిగా తెలుసుకుంటాను.
వద్దు. మీ గురించి తెలుసుకుని మా గురించి తెలుసుకోవద్దు.
ఏ
ఇంట్రెస్ట్ లేదు. అలాంటప్పుడు మీరు ఎంత ఇంట్రెస్ట్ లేకున్నప్పుడు మీరు ఎంత మాట్లాడినా నాకు అర్థం కాదు కదా.
అదే తెలుసుకుంటేనే కదా ఇంట్రెస్ట్ వస్తుంది. మరి ఇంకేం మాట్లాడాలి అంటే మాట్లాడకంటే చేతల్లోనే చూపించాలా?
ఏం చేతల్లో చూపిస్తారు?
కొత్తగా ఉంటుంది ఏదైనా.
నువ్వు ఏదంటే
ఏదైనా అంటే
ఏమంటావు?
నీ ఇష్టం.
నీ ఇష్టం, ఇంకా అది నీ థింకింగ్లో ఉంటుంది. ఏదైనా క్రేజీగా ఉంటుంది,
క్రేజీగా అంటే ఏంటి?
చాలా కొత్తగా.
మీరు ఎలా మాట్లాడుతున్నారు వచ్చి ఇక్కడికి?
అంటే నీకు ఇప్పుడు దాకా లవర్ లేడు కదా,
లవర్ లేడు అట్లాంటిది ఇలా మాట్లాడతారా?
అంటే I mean lover ఉంటే ఎలా ఉంటుందో చూపెడతాను అంటున్నా.
వద్దండి,
కొత్తగా ఉంటుంది. అంటే ఇప్పుడు దాకా వద్దనిపిస్తుంది, తర్వాత కావాలనిపిస్తుంది. వద్దా?
వద్దు.
లివింగ్ వద్దా? అరే వద్దా అంటుంది తను.
మరి తను ఏం ఆలోచిస్తున్నారు?
హే రంగులే నీ రాకతో లోకమే.
ఫీల్ అవుతుందా లేకపోతే దేనికి కోపం?
కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంది.
అక్క పర్లేదు కొట్టు. అంటే నేను చేయి తగిలినా సరే నాకు స్మూత్గా ఉంటుంది అనమాట.
చెప్పు, నువ్వు కొట్టినా మంచిగానే ఉంటది అది.
వద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నా కదా, మళ్ళీ ఎన్నిసార్లు అడుగుతారు?
అరే ఒకసారి ట్రావెల్ చేస్తే కదరా తెలుస్తుంది.
వద్దు, ట్రావెల్ కూడా చేయను, షూటింగ్ కూడా వద్దు, ఓకేనా?
మరి అంటే నాతోటి చేయవా ఇంకెవరితోటి చేయవా షూటింగ్?
షూటింగ్ వద్దు
ఇలా మాట్లాడితే ఎవరితో చేయను.
అంటే మాటలు కాంటే చేతలు చేస్తాను షూట్ చేస్తావా?
చేతలు కూడా చేస్తే ఇంకా దెబ్బలు పడతాయి.
ఓహో, గట్టిగా పడతాయా? ఎలా పడతాయి
కోపం ఎందుకు తెప్పిస్తున్నారు?
చెప్పు. కోపం ఏం తెప్పిస్తలేదు.
మాట్లాడుతుంది తను.
తిను మాట్లాడుతుంటే చాలా క్రేజీగా ఉంది. అంటే కొడతానన్నా కొట్టించుకోవాలనిపిస్తుంది.
నువ్వు నీ నవ్వు చాలమ్మా ఎన్నాళ్ళైనా.
అంటే నువ్వు ఎన్నిసార్లు కొట్టినా అన్నిసార్లు కొట్టించుకుంటాను. ఏమంటావు?
వద్దండి, ఇంట్రెస్ట్ లేదు, ఓకేనా?
ఇంట్రెస్ట్ లేదా? సరే, కానీ ఇదంతా జస్ట్ వీడియో. తినే నీవే ఫ్రాంక్ చేయమని చెప్పింది అనమాట. అదే కెమెరా.
హాయ్ చెప్పు కెమెరాకి.
హాయ్.
ఎలా అనిపించింది ఫ్రాంక్ అతని?
ఫస్ట్ కోపం అనిపించింది, తర్వాత
తర్వాత ఇష్టం అనిపించిందా? ఇష్టం అనిపించింది. సెట్ అయిపోయింది అతని. ఓకే,
ఇది ప్రాంక్ కాదు మరి, నిజంగానే సెట్ అన్నావు కదా.
నువ్వు నీ స్నేహం చాలమ్మా.
నిజంగానే సెట్టే కదా గాయస్, సెట్ అయిపోయింది గాయస్.
ఆరాధ్య ఆరాధ్య.
ఓకే, నా ఛానల్ని కొంచెం నేను నోటితోటి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. అంటే
ఛానల్ పేరు
తిన పక్కన ఉంటే నాకు మాటలు కూడా రావట్లేదు. సబ్స్క్రైబ్ అని ఒకటి చెప్పు అంటే నా ఛానల్కి, NV pranks.
Prank video
చాలా సిగ్గుపడుతుంది, సిగ్గుపడకుండా చెప్పు first.
NV
NV pranks.
NV pranks subscribe చేయండి.
చాలా సిగ్గుపడిపోతుంది, పడిపోయింది ఆల్మోస్ట్. సరే గాయస్, ఫ్రాంక్ అయితే కంప్లీట్ అయిపోయింది.
బాయ్
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye to all. Bye చెప్పండి.
బాయ్.